పరిషత్ ఉన్నత పాఠశాల, చిన్నజూపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం, మెగా PTM, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు. Head master Subbaiah sir.
అతను 7 గంటలకు వచ్చినాడు.
ప్రస్తుతానికి ఎవరైతే ఏం రాలేదు, మేము వచ్చి ఉన్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు, ఇంకా రాలేదు ఎవరు. అక్కడ సమావేశం పెట్టారు. ఇక్కడంతా ప్యానెళ్ళు చల్లి పెట్టారు. ఇక్కడ తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి ఇక్కడ బెంచ్లు వేసి పెట్టారు ప్రస్తుతానికి సమావేశానికి. అలాగే ఇక్కడ కూడా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. ఇక్కడ ఒక స్టేజ్ కట్టారు. ఇక్కడ చిన్నపిల్లలకు చిన్న ప్రోగ్రాం ఉంటుంది, డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది.